To all, just 9:30 10 మధ్యలో కంటోన్మెంట్ MLA శ్రీగణేష్ గారు ఒక ఇష్యూలో ఉస్మానియా యూనివర్సిటీ పోలీస్ స్టేషన్కి రావడం జరిగింది. అందులో ఆయన ఒక త్రీ వెహికల్స్లో సికింద్రాబాద్ నుంచి మాణికేశ్వరి నగర్లో ఒక బోనాల్ ఫెస్టివల్కి అటెండ్ కావడానికి వస్తుంటే, ఆర్టీసీ క్రాస్, ఆర్టీసీ హాస్పిటల్ దాటిన తర్వాత ఒక ఆరు బైక్ల మీద ఉన్నటువంటి వ్యక్తులు సైడ్ ఇవ్వకపోవడంతో హారన్ కొట్టడము, తర్వాత వాళ్ళు సడన్ గా వెహికల్స్ ఆపి ఎవరు మీరు వెహికల్స్ అని వాళ్ళని కొంచెం దురుసుగా ప్రవర్తించారనేది కంప్లైంట్. దాని గురించి మన టీమ్స్ వెరిఫై చేస్తున్నాము. ఈ అక్యూజ్డ్ ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా అడిక్మెట్ వైపు వెళ్ళినట్టు తెలుస్తా ఉంది. It is under investigation and further details will be inform tomorrow.
Sir, గన్నులు గుంజుకునే యత్నం కూడా చేశారు.
MLA
అట్లాంటిది గన్మెన్లను కూడా అడగడం జరిగింది. అట్లాంటిది ఏం జరగలేదు. బట్ గన్మెన్లు ఉండి చూసి అయితే ఏంటి అన్నట్టు మాట్లాడారు.
అంటే ఎమ్మెల్యే డోర్ ఓపెన్
మాటనే జరిగిందా లేకుంటే మన దాడికి ఏమైనా జరిగిందా సార్?
దాడి అట్లాంటిది ఏం జరగలేదు. ఓన్లీ న్యూసెన్స్ లాగా అడ్డగించినట్టు తెలుస్తా ఉంది. ఎవరనేది వెరిఫై చేస్తున్నారు.
ఇప్పుడు కంప్లైంట్ ఏం మెన్షన్ చేసింది సార్ అతను?
అదే సేమ్ మెన్షన్ చేశాడు. బట్ తనకు కొందరి మీద అనుమానం ఉందన్నట్టు చెప్తా ఉన్నాడు.
అంటే ఉద్దేశపూర్వకంగా జరిగింది చెప్తున్నాడు.
అట్లాంటి ఉద్దేశపూర్వకంగా ఏం కాదు.
అనుమానం అంటే అదే కదా.
It is under investigation. Investigation అయిపోయిన తర్వాత మీకు కంప్లీట్ వివరాలు వెల్లడిస్తాం. ఇప్పుడు రిజిస్టర్ అయిందంటే
ఇప్పుడు
MLA మీద ఏమైనా దాడి?
ఎవరికి ఏమైనా ఆరు వెహికల్స్ వెళ్తున్నట్టు వస్తా ఉంది.
సార్, ఏమన్నా సీసీ కెమెరాలో
వాటి కోసమే మనం ట్రేస్ అవుట్ చేస్తున్నాం. టీమ్స్ ఆన్
ఎంతమంది ఉన్నారు సార్ వెహికల్స్?
ఒక ఫోర్ వెహికల్స్ మీద త్రీ మెంబర్స్ ఉన్నారు. ఒక రెండు వెహికల్స్ మీద ఇద్దరు ఇద్దరు ఉన్నారు.